నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన PDF link డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. మనం గత రెండు భాగాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రీసెంట్గా 2024 మార్చి నెలలో ప్రవేశపెట్టిన విద్యా దృక్పథాలు ఈ యొక్క తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ నుండి పాఠ్య భాగాలు నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు మూడో భాగంలో ఉన్నాం. ఈ భాగంలో విద్య రకాలు, ప్రాచీన భారతదేశంలో విద్య ఈ అంశాల గురించి టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మన వీడియోలు ప్రతిదీ కూడా ఇదే విధంగా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కంటెంట్ చేసాం. అదేవిధంగా మెథడాలజీ కూడా చేసి మీకు ప్లేలిస్టులు అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC YouTube channel. లెసన్లో చూసినట్లయితే విద్య రకాలు, ముఖ్యంగా విద్యకు సంబంధించి రకాలు చూసినట్లయితే 5 వర్గీకరణలు పేర్కోవడం జరిగింది. ఇందులో వర్గీకరణ ఒకటి ఏమని తెలియజేస్తుంది అంటే నియత విద్య, అనియత విద్య, యాదృచ్ఛిక విద్య. ఇలా మొదటి వర్గీకరణలో విద్య అనేది 3 రకాలుగా చెప్పబడింది: నియత విద్య, అనియత విద్య, యాదృచ్ఛిక విద్య. ఇందులో నియత విద్య అంటే పాఠశాల లేదా కళాశాల, స్కూలు, కాలేజీ వీటి ద్వారా ప్రత్యక్షంగా పొందే విద్యను నియత విద్య అంటారు. బోధన అభ్యసన తరగతి గదిలో జరుగుతుంది. ఈ నియత విద్యా విధానంలో మనం రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటాం. దీనినే నియత విద్య అని చెప్పవచ్చు. బోధనా పద్ధతులు, లక్ష్యాలు, బోధించే సిబ్బంది, బోధనా ప్రదేశం ముందుగానే నిర్దేశించబడి ఉంటాయి. ఇది నియత విద్య. అదేవిధంగా అనియత విద్య వయసుతో సంబంధం లేకుండా విద్య పొందే అవకాశాన్ని ఈ అనియత విద్య, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అని చెప్పవచ్చు, కల్పిస్తుంది. వర్క్ చేసుకునే వారికి అనుకూలంగా అనియత విద్య ఉంటుంది. మన దేశంలో ఈ తరహా విద్యా విధానానికి ఎక్కువ ప్రాముఖ్యం ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ కన్ఫ్యూజ్ పడే అవకాశం ఉంటుంది. ఏంటంటే మనం రెగ్యులర్ ఎడ్యుకేషన్కి ఎక్కువ ప్రాముఖ్యం ఉంది అనుకుంటాం, కానీ ఇక్కడ కరస్పాండెన్స్ ఎడ్యుకేషన్కి ఎక్కువ ప్రాముఖ్యత అనేది ఇవ్వబడింది. ఉదాహరణ చూసినట్లయితే పోస్టల్ ట్యూషన్స్, వేసవి తరగతులు, టీవీ, రేడియో కార్యక్రమాలు, యూనివర్సిటీ ఓపెన్ స్కూల్, రాత్రి పాఠశాలలు, వయోజన విద్యా కేంద్రాలు, వీటన్నింటినీ కూడా అనియత విద్యకు ఉదాహరణగా చెప్పవచ్చు. అదేవిధంగా యాదృచ్ఛిక విద్య, తెలియకుండానే అనుభవాల ద్వారా ప్రవర్తనను సరిదిద్దుకునే విద్యను యాదృచ్ఛిక విద్య అంటారు. తెలియకుండానే అనుభవాల ద్వారా ప్రవర్తన సరిదిద్దుకుంటారు, దీనిని యాదృచ్ఛిక విద్య అంటారు. కుటుంబం, గ్రంథాలయాలు, సినిమాలు, టీవీలు మొదలైన మాధ్యమాల ద్వారా మనిషి నేర్చుకుంటాడు, తద్వారా సంస్కరించబడతాడు.
తర్వాత వర్గీకరణ 2, విద్యా వర్గీకరణ 2. ఈ రెండో వర్గీకరణ సామాన్య విద్య అని అదేవిధంగా ప్రత్యేక విద్య అని పేర్కొంటుంది. ఈ సామాన్య విద్య కనీస అవసరాలు తీరేందుకు అవసరమైన విద్యను సామాన్య విద్య అంటారు. కనీస అవసరాలు తీరేందుకు అవసరమైన విద్య ఇది సామాన్య విద్య. పిల్లవాడు అక్కడి పరిసరాలకు అనుగుణంగా ప్రవర్తిస్తూ జీవనాన్ని కొనసాగించాల్సి ఉంటుంది ఈ సామాన్య విద్యలో. ఈ విద్యా విధానం 8వ తరగతి వరకు ఉంటుంది. సామాన్య విద్యా విధానం ఎన్నవ తరగతి వరకు ఉంటుంది అంటే 8వ తరగతి వరకు ఉంటుంది. ఇది కనీస అవసరాలు తీరేందుకు అవసరమైన విద్యను సామాన్య విద్య అని చెప్పవచ్చు. ఉదాహరణ చూసినట్లయితే పూర్వీకులు వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ బస్సు మీద పేర్లు చదువుకోవడానికి, అంటే తను ఎక్కే బస్సు గమ్యం చేరడానికి ఆ బస్సా కాదని నిర్ధారించుకోవడానికి ఈ యొక్క విద్య అనేది సరిపోతుంది. 8వ తరగతి వరకు కూడా ఇది చెప్పబడుతుంది. ప్రత్యేక విద్య ప్రత్యేక నైపుణ్యాన్ని పెంపొందించుకుని ఆయా రంగాలలో రాణించడానికి ఉపయోగపడే విద్యే ప్రత్యేక విద్య. ఈ విద్య మెడికల్, ఇంజనీరింగ్ కళాశాలలో లభ్యమవుతుంది ప్రత్యేక విద్య. ఈ విద్య అనేది ఖర్చుతో కూడుకున్న విద్య ప్రత్యేక విద్య. ఇది రెండవ వర్గీకరణ. తర్వాత మూడో వర్గీకరణ చూసినట్లయితే ప్రత్యక్ష విద్య అని పరోక్ష విద్య అని చెప్పవచ్చు. అందులో ప్రత్యక్ష విద్య అంటే నియత విద్య, అంటే రెగ్యులర్ ఎడ్యుకేషన్ ఇది. అదేవిధంగా పరోక్ష విద్య అనియత యాదృచ్ఛిక విద్యా విధానంలో జరిగే పద్ధతిలోనే ఈ పరోక్ష విద్య జరుగుతుంది. అనియత యాదృచ్ఛిక విద్యా విధానంలో జరిగే పద్ధతిలో ఈ యొక్క విద్యా విధానం అనేది జరుగుతుంది. ఏ విద్యా విధానం అంటే పరోక్ష విద్యా విధానం. అదేవిధంగా వర్గీకరణ 4 చూస్తే వ్యక్తిగత విద్య, సామూహిక విద్య అని చెప్పవచ్చు. ఇందులో వ్యక్తిగత విద్య ఆధునిక మనస్తత్వవేత్తల దృష్టిలో వ్యక్తిగత విద్య అనగా విద్యార్థి యొక్క వ్యక్తిగత తారతమ్యాలను బట్టి ప్రత్యేక బోధనా పద్ధతి ద్వారా మానసిక వైకల్యం అధిగమించడానికి ఇచ్చే తర్ఫీదు. వ్యక్తిగత విద్య అంటే వ్యక్తిగత తారతమ్యాలను బట్టి ప్రత్యేక బోధనా పద్ధతుల ద్వారా మానసిక వైకల్యాన్ని అధిగమించడానికి ఇచ్చే తర్ఫీదే వ్యక్తిగత విద్య. ఉదాహరణ కిండర్ గార్డెన్, మాంటిస్సోరి, ప్రాజెక్టు పద్ధతి. వీటిని వ్యక్తిగత విద్యకు ఉదాహరణగా చెప్పవచ్చు. అదేవిధంగా సామూహిక విద్య ఒక సమూహం మొత్తానికి సంబంధించిన పిల్లలకు ఒకేసారి అందించే విద్యను సామూహిక విద్య అంటారు. ఒక సమూహం మొత్తానికి సంబంధించిన విద్య ఇది. ఇది కూడా నీతి విధానంలాగే ఉంటుంది. అంటే ఇంచుమించు రెగ్యులర్ ఎడ్యుకేషన్ లాగే ఈ సామూహిక విద్య అనేది కూడా ఉంటుంది. తర్వాత ఐదు వర్గీకరణ చూసినట్లయితే విద్యను ఇక్కడ మరొక రెండు వర్గాలుగా చెప్పవచ్చు. చేతన విద్య, అచేతన విద్య. ఇక్కడ చేతన విద్య ఒక విషయం మీద పూర్తి జ్ఞానాన్ని, దాని లక్ష్యాలను సాధించేటట్లు అవగాహన చేసే విద్యా విధానమే చేతన విద్య. ఒక విషయం మీద పూర్తి జ్ఞానం, దాని లక్ష్యాలను సాధించేటట్లు అవగాహన చేసే విద్యా విధానాన్ని చేతన విద్య అంటారు. ఉదాహరణ ఏంటి అంటే కళాశాల విద్య. అదేవిధంగా అచేతన విద్య పరిసరాలు ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి విద్యార్థి విషయాలు అవగాహన చేసుకోలేడు. పరిసరాలు ఎంత అనుకూలంగా ఉన్నా కానీ విద్యార్థి విషయాలు అవగాహన చేసుకోలేడు. అచేతన స్థితిలో ఉన్నప్పుడు విద్య ఎలా అందించాలి అనేది అక్కడ పరిస్థితులు బట్టి ఉంటుంది. ఈ విద్య యాదృచ్ఛిక విద్యా తరహాలోనే ఉంటుంది. తర్వాత ప్రాచీన భారతదేశంలో విద్య. ఈ విద్యా విధానం భారతదేశంలో వేదకాలంలోనే ప్రారంభమైంది. భారతదేశంలో విద్యా విధానం ఎప్పుడు ప్రారంభమైందంటే వేదకాలంలో ప్రారంభమైంది. ప్రపంచ నిరంతర సంస్కృతులలో భారతీయ సంస్కృతి ఒక్కటే వెలుగొందింది. నిరంతర సంస్కృతులలో భారతదేశంలో ఉన్న సంస్కృతి ఒక్కటే వెలుగొందింది. భారతీయ విద్యకు మూల బిందువు ఏంటి అంటే ఆధ్యాత్మికత. భారతీయ విద్యకు మూల బిందువు ఆధ్యాత్మికత. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.